జనవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉదయం పది గంటల వరకు వచ్చిన సమాచారం ప్రకారం ధరలు ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై, వంద నలభై, వంద అరవై, వంద ఎనభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందలు, ఫోర్ హండ్రెడ్ రూపీస్, చార్ సో రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు పెద్దగా మార్పు లేదు. సేమ్ టు సేమ్ నిన్న టాప్ ధరలే ఈ రోజు కూడా పలికాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.